నమస్తే, నేను మీ మల్లాది వెంకటరమణ. RAMANA JOURNEYS YouTube ఛానల్కి స్వాగతం. టూర్ టైమ్స్ వారితో శ్రీలంక రామాయణ యాత్ర రెండు వేల ఇరవై ఐదు. కొలంబో ఎయిర్పోర్ట్ నుండి ఆ, హోటల్ స్టే కోసం సుమారు నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో గల హబరానా అనే ప్రదేశానికి బస్సులో బయలుదేరాము. దారి మధ్యలో గల చిలావ్ అనే ప్రదేశంలో మున్నేశ్వరం ఆలయాన్ని దర్శించుకున్నాము. రావణాసురుడితో యుద్ధం ముగిసిన తర్వాత శ్రీరాముడు సీతమ్మవారితో కలిసి అయోధ్యకి చేరుకునే మధ్యలో బ్రహ్మహత్య పాతకం నుండి విముక్తి పొందటానికి రాముల వారు నాలుగు ప్రదేశాల్లో నాలుగు శివలింగాల్ని ప్రతిష్ఠించి పూజించి అయోధ్యకు చేరుకుంటారు. వాటిలో శ్రీలంకలో ఒక మూడు, మన ఇండియాలో రామేశ్వర జ్యోతిర్లింగం, ఈ నాలుగు కూడా శ్రీరాముల వారు ప్రతిష్ఠించి బ్రహ్మహత్య పాతకాన్ని పోగొట్టుకున్నారని గాథ పురాణంలో చెప్పారు. వాటిలో ముఖ్యమైనది మున్నేశ్వరం ఆలయం, తర్వాత కోనేశ్వరం ఆలయం, తిరు తిరుకేతీశ్వరం ఆలయం, మన ఇండియాలో గల రామేశ్వర జ్యోతిర్లింగం, ఈ నాలుగు. ఈరోజు కార్తీక మాసం మొదటి సోమవారం. ఈ ప్రదోష వేళలో ఈశ్వర దర్శనం మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మరొక విశేషం ఏంటంటే ఈరోజు స్కంద షష్ఠి సందర్భంగా ఈ దేవాలయంలో రథోత్సవం అనే ఊరేగింపు చేశారు. ఆ విశేషాలు కూడా మీరు ఈ వీడియోలో చూడవచ్చు. మున్నేశ్వరం ఆలయం దర్శనానంతరం మేము హబరానాలో గల మా హోటల్ రూమ్కి చేరుకొని రాత్రి తొమ్మిదింటికి చెక్ ఇన్ అయ్యి అక్కడ రెస్ట్ తీసుకున్నాము. ఈ ఈ దేవాలయం చాలా అద్భుతంగా ఉంది, చాలా మహిమాన్వితమైనదని ఇక్కడ పురోహితులు చెప్పారు. మీరు చూసుకోవచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ డే ఉదయం మాతలేలో గల ముత్తుమారియమ్మన్ దేవాలయాన్ని దర్శించుకున్నాం. ఈ అమ్మవారు మన గ్రామాల్లో ఉండే గ్రామ దేవతల్లాగా మాథలే గ్రామానికి గ్రామ దేవతగా చెప్పబడింది. ఈ దేవాలయం కూడా చాలా అద్భుత శిల్పకళలతో చాలా అందంగా ఉంది. గుడి లోపల ఏ విధంగా ఉందో చూద్దాం, మీకు చూపిస్తాను రండి. ముత్తి మారియమ్మన్ అమ్మవారి టెంపుల్, మాథలే, కొలంబో.
ఈ దేవాలయం ప్రాంగణానికి పై భాగంలో ఈ విధంగా చిత్ర గీసి ఉన్నాయి. ఇదిగో నెమళ్ళు. ఈ విధంగా అందమైన ముగ్గుల అల్లికలు, శివపార్వతులు. ఈ గుడి ప్రాంగణంలో కొంత రీమోడలింగ్ చేస్తున్నారు, కొంత వర్క్స్ జరుగుతున్నాయి. ఇవంతా పూర్తయితే ఇంకా అందంగా కనబడుతుంది. ఇది ప్రధాన అమ్మవారు ముత్తుమారియమ్మన్ అమ్మవారు, అది మీరు చూసుకోవచ్చు. శ్రీమాత్రే నమః. ఈ దేవాలయ ప్రాముఖ్యతను గురించి ఈ దేవాలయంలో ఉన్న అర్చక స్వామి తెలియజేస్తున్నారు, మీరు చూసుకోవచ్చు. నా RAMANA JOURNEYS YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీమాత్రే నమః.